రెవెన్యూ డిపార్ట్మెంట్ యొక్క పనితీరు పైన, అలాగే పేద ప్రజలందరికీ కూడా వారి యొక్క భూ ప- వివాద పరిష్కారాలు చేసే విధంగా వారసత్వంగా వచ్చినటువంటి భూముల్ని చాలామంది కూడా వన్ పర్సెంట్ ఉండి కట్టలేకనో కట్ట కట్టుకోలేకనో ఆ సెక్షన్ తెచ్చుకోరు. గ్రామాల్లో వివాదాలకి అది దారితీస్తూ ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు పది లక్షల రూపాయల దాకా ఉంటే ఆ భూమి విలువ కేవలం వంద రూపాయలకే, అది కూడా గ్రామ సచివాలయంలోనే చేసుకునే విధంగా, పది లక్షల రూపాయలు దాటితే వెయ్యి రూపాయలు పెట్టి చాలా తక్కువగా, అంటే ఇలాంటి వివాదాలు రాబోయే జనరేషన్స్, సెకండ్ థర్డ్ జనరేషన్స్లో ఇలాంటివన్నీ కంటిన్యూ అయ్యి ఇబ్బందులు పడుతూ ఉన్నారు కాబట్టి అలాంటి ఇబ్బందులు పడకూడదనే లక్ష్యంతో ఈ యొక్క మంచి మంచి కార్యక్రమం చేశారు. వాళ్ళు ఎక్కడ కూడా తహసీల్దార్ ఆఫీసులకు కూడా వెళ్ళాల్సిన అవసరం లేకుండా గ్రామ సచివాలయంలోనే చేసుకునే విధంగా ఈ యొక్క మంచి వరం కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. అలాగే.